Hi, this Viraj. Welcome to finviraj.com. So ఈ రోజు మార్కెట్లో ఏం జరిగింది, నిఫ్టీలో ప్రైస్ యాక్షన్ ఎట్లా వర్క్ అయింది అంటే చాలా రోజుల నుంచి అడుగుతున్నారు కదండి, ఆప్షన్స్ లో కూడా చూపించండి సార్ ఎంట్రీస్ ఉన్నాయా లేవా అని. ఈ రోజు కొత్తగా ట్రై చేద్దామండి, ఓకేనా? సో వీడియో లాస్ట్ వరకు చూడండి, చాలా చాలా ఇంట్రెస్టింగ్ గా అండ్ ఇన్ఫర్మేటివ్ గా ఉంటుంది, ఓకేనా? సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి ఇది స్పాట్ చార్ట్. ఇక్కడ చూడండి నిఫ్టీ 50 అని ఉంది కదా, ఇది spot chart. So spot chart లో ఫస్ట్ 5 minutes candle లో మనకి ఎంట్రీ ఇచ్చింది, అవునా అండి? సో ఆప్షన్ చార్ట్ లో ఇచ్చిందా లేదా ఎలా తెలుస్తుంది మనకి? 24,600, అవునా అండి? సో నేను ఆప్షన్స్ లోకి వెళ్ళి ఇది ఆప్షన్ చార్ట్, మీకు రైట్ లోది స్పాట్ అండి, ఇది స్పాట్ చార్ట్. మీకు వీడియో కంప్లీట్ అయ్యే వరకు కూడా ఇది స్పాటే, ఇది స్పాట్ చార్ట్, ఇది ఆప్షన్ చార్ట్. ఓకే, గుర్తుంచుకోండి, ఈ రెండు గుర్తుంచేసుకోండి. సో ఎక్కడిచ్చిందండి ఎంట్రీ? 600 పిఈ కదా. PE as per the golden webinar ప్రకారం ఇక్కడ మనకి పిఈ ఎంట్రీ ఉంది ఫస్ట్ క్యాండిల్లో. బట్ ఆప్షన్ చైన్ లో ఉందా చూడండి, 24,600 పిఈ. నేను పిఈని పెట్టాను. స్పాట్ లో ఎంట్రీ ఇచ్చింది అంటే ఆప్షన్ లో ఎంట్రీ ఇవ్వకపోయినా తీసుకోండి, బట్ దగ్గరగా ఉండాలి అండ్ గ్రీన్ క్యాండిల్ ఉండాలి. ఇది రెడ్ క్యాండిల్ కదా, రెడ్ క్యాండిల్లో ఎట్టి పరిస్థితుల్లో తీసుకోకూడదు. ఇదేంటిది? 24,600 ఫస్ట్ క్యాండిల్ది. సో నెక్స్ట్ ఏం చేసిందండి, నెక్స్ట్ క్యాండిల్ ఇమీడియట్ గా మనకి స్పాట్ లో మీకు కనబడుతుంది కదా, క్లియర్ గానే కనిపిస్తుంది కదా. సో నెక్స్ట్ క్యాండిల్ వచ్చి మనకి 24,650 దగ్గర మనకి బుల్లిష్ ఎంట్రీ ఇచ్చింది. ఇది ఏంటండి? ఇది సిఈ ఎంట్రీ, అవునా? As per the golden webinar ప్రకారం. సో ఇప్పుడు మనం ఇక్కడ సిఈ ఎంత తీసుకోవాలండి? 24,650 కదా. సో 24,650కి వెళ్ళి నేను సిఈని సెలెక్ట్ చేసుకున్నాను. ఎంట్రీ ఉందా అండి సెకండ్ క్యాండిల్లో? ఇక్కడ సెకండ్ క్యాండిల్, అవునా? ఇక్కడ టైమింగ్ చూడండి 9:20. 9:20 క్యాండిల్ ఎంట్రీ లేదు. As per the golden webinar ప్రకారం ఇక్కడ ఎంట్రీ లేదు. బట్ మనం ఏం చేయొచ్చు? గ్రీన్ క్యాండిల్ ఇచ్చింది, నెక్స్ట్ క్యాండిల్లో ట్రై చేయొచ్చు. నెక్స్ట్ క్యాండిల్ ఎప్పుడైతే ఈఎంఏని టచ్ చేస్తుందో ఈ క్యాండిల్ హాఫ్ లో ట్రై చేయొచ్చు. ఈ క్యాండిల్ హాఫ్ అనేటప్పటికి నెక్స్ట్ క్యాండిల్ అండి ఇక్కడ దాకా వచ్చేస్తుంది. నెక్స్ట్ క్యాండిల్ హాఫ్ లో ట్రై చేయొచ్చు. అంటే ఇక్కడ మనం ఎంట్రీ తీసుకుంటే అట్లీస్ట్ 40 పాయింట్స్ వచ్చిందండి. 40 పాయింట్స్ అంటే ఈ రోజు ఎక్స్పైరీ కదా, దాదాపుగా 60% అండి. 60% ROI in single trade. ఈ ట్రేడ్ లో మనకి 60%. సో లేదు సార్ నేను అంత ఉండలేకపోయాను సార్, నేను ఈ క్యాండిల్ క్లోజింగ్ లో తీసుకున్నాను, ఒక 10 to 15 points కి బయటకు వచ్చేసానండి. అప్రాక్సిమేట్లీ ఇది ఈ క్యాండిల్ క్లోజింగ్ లో తీసుకున్నా మీకు 20 పాయింట్స్ ఇచ్చిందండి, చాలా మంచి ప్రాఫిట్ ఇచ్చింది. ఓకే, నెక్స్ట్ కిందకు వస్తున్నప్పుడు స్పాట్ లో మళ్ళీ ఈ క్యాండిల్ లో మనకి బేరిష్ ఎంట్రీ ఇచ్చింది, అవునా అండి? అంటే 24,700 పిఈ, అవునా? సో నేను పిఈలోకి వెళ్తున్నాను, 24,700 పిఈ. ఇక్కడ టైమింగ్ ఎంతండి? 10:15. సో 10:15 క్యాండిల్ ఇదండి. As per the stock options ప్రకారం మనకి ఈ క్యాండిల్లో ఎంట్రీ లేదు, ప్రిఫరెన్స్ 1 అనేది మనకి ఎంట్రీ ఇవ్వలేదు. సో కొద్దిగా వెయిట్ చేయండి. లేదు సార్ నాకు స్పాట్ లో ఎంట్రీ ఇచ్చింది అండ్ ఈ రోజు ఎక్స్పైరీ కదా, నేను చిన్న రిస్క్ చేస్తానండి అనుకుంటే మీరు ఇక్కడ ట్రేడ్ తీసుకుంటే మీకు నేను ఏం చెప్తున్నాను, స్వింగ్ లోలో స్టాప్ లాస్ పెట్టుకోండి అని చెప్తున్నాను. ఎంత ఉందండి? 10 పాయింట్స్ స్టాప్ లాస్ ఉంది. సో 10 పాయింట్స్ స్టాప్ లాస్ ఎక్కడైనా కొట్టిందా అండి? 10 పాయింట్స్ స్టాప్ లాస్ కొట్టలేదు. లేదు సార్ నాకు రిస్క్ వద్దండి, నేను ఆప్షన్స్ లో కూడా ఎంట్రీ ఇచ్చాకే తీసుకుంటాను అన్నారనుకోండి. ఈ క్యాండిల్లో ఆప్షన్స్ లో ఎంట్రీ ఇచ్చిందండి. సో అంటే 10:40కి ఇన్ the sense ఈ క్యాండిల్లో ఇచ్చిందండి ఎంట్రీ, ఆప్షన్స్ లో బుల్లిష్ ఎంట్రీ ఇచ్చింది. ఇది నేను చెప్పేది టోటల్లీ ఆప్షన్ బయింగ్. సో మనం ఇక్కడ ఎంట్రీ తీసుకుంటే, ఇక్కడ స్టాప్ లాస్ పెట్టుకుంటే సరిపోతుంది, ఒక 8 to 9 points stop loss. And మరి ఇక్కడ టార్గెట్ ని ఎలా ఫిక్స్ చేసుకోవాలి సార్ అంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు ఇక్కడ ఒక చిన్న లాజిక్ గమనించండి. Swing low to swing high, అవునా? మార్కెట్ యాక్చువల్ గా ఇంతవరకు రావాలి. ఇదేంటండి? సపోర్ట్ జోన్, సపోర్ట్ జోన్ వరకు రావాలి. బట్ నేను ఇక్కడ ఒకటి రౌండ్ చేసి పెడుతున్నాను చూడండి. ఈ క్యాండిల్లో ఎంట్రీ ఇచ్చింది కదా, ఈ క్యాండిల్లో ఎంట్రీ ఇచ్చినప్పుడు నేను 15 మినిట్స్ లో పెట్టాను. 15 మినిట్స్ లో పెడితే అది ఎక్కడుంది చూడండి. 15 మినిట్స్ లో ప్రిఫరెన్స్ 1 2 రెండు కూడా బుల్లిష్ గా ఉన్నాయి. డబల్ ఇంజిన్ బుల్, ఇవన్నీ తీసేస్తున్నాను. డబల్ ఇంజిన్ బుల్లిష్ గా ఉంది, ప్రిఫరెన్స్ 1 బుల్లిష్ గా ఉంది, మార్కెట్ అంతా బుల్లిష్ గా ఉంది. సో మనం బేరిష్ ట్రేడ్ అంటే ఇది పిఈ ట్రేడ్ మనం తీసుకున్నది. బేరిష్ ట్రేడ్ తీసుకున్నా సరే చిన్న చిన్న ప్రాఫిట్స్ తో బయటకు వచ్చేయాలి. సో యాక్చువల్ గా అయితే ఇక్కడ 5 మినిట్స్ లో లిటిల్ బిట్ టార్గెట్ కి వచ్చిందండి. లిటిల్ బిట్, మొత్తం పూర్తిగా రాలేదు కానీ కొంతవరకు ట్రై చేసింది అట్లీస్ట్. చూడండి చూపిస్తాను. Swing low to swing high తీసుకుంటే ఇంతవరకు రావాలి కదా, బట్ ఇంతవరకు రాలేదు, టచ్ చెయ్యలేదు, కానీ అట్లీస్ట్ ట్రై చేసింది. ఇంతవరకు రావాల్సిన అవసరం కూడా లేదు, ఎందుకంటే 15 మినిట్స్ లో బుల్లిష్ గా ఉంది, డబల్ ఇంజిన్ అండ్ ప్రిఫరెన్స్ 1 రెండు కూడా, బట్ ట్రై చేసింది. సో ఆప్షన్స్ లో ఎన్ని పాయింట్స్ వచ్చిందండి? విత్ ఇన్ 2 క్యాండిల్స్ లో మనకి 20 పాయింట్స్ ఇచ్చింది. 20 పాయింట్స్ అంటే ఇక్కడ దీని ప్రీమియం ఎంత ఉంది చూసారా? 32 రూపాయలు ఉందండి. 32 రూపాయలున్న ప్రీమియము 52 రూపాయలకి, 54 రూపాయలకి వెళ్ళింది అంటే 60% ఆర్ఓఐ వచ్చిందండి. ఇక్కడ మనకు కనిపించేది ఏంటి? 20 రూపీస్, బట్ 60% ఆర్ఓఐ వచ్చింది. అంటే మీరు 10,000 పెడితే ఇక్కడ 6,000 వచ్చింది సింగిల్ ట్రేడ్ లో. అర్థమవుతుందా మీకు? పర్సంటేజ్ ఆఫ్ ఆర్ఓఐ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. ఇక్కడ చూడ్డానికి 20 పాయింట్సే, బట్ ఎక్స్ట్రాడినరీ ఆర్ఓఐ వచ్చింది. మళ్ళీ పైకి వెళ్తున్నప్పుడు యాక్చువల్ గా ఈ క్యాండిల్లో బుల్లిష్ ఎంట్రీ ఇచ్చిందండి. ఇక్కడ కిందకి వస్తున్నానని చెప్పింది, ఇక్కడ మళ్ళీ ఒక బేరిష్ ఎంట్రీ కూడా ఇచ్చింది. యాక్చువల్ గా అయితే ఇక్కడ చూడండి, ఇక్కడ బేరిష్ ఎంట్రీ ఇచ్చింది ఈ టైంకి 11:05కి, బట్ ఇది ఇక్కడ బుల్లిష్ ఎంట్రీ లేదు, బేరిష్ ఎంట్రీ ఉంది. సో మనం దీన్ని తీసుకోము. ఇక్కడ కొంచెం డికే రావడానికి ట్రై చేసింది. సో మళ్ళీ ఇక్కడ మనకి 11:20కి బుల్లిష్ ఎంట్రీ ఇచ్చింది. ఎంతండి? 24,700 సిఈ. ఎందుకని పైకి వెళ్తుంది. సో 24,700 సిఈని నేను తీసుకుని టైమింగ్ ఎంతండి? 11:20 ఇక్కడ ఇచ్చిందండి ట్రేడ్. ఇక్కడ మీకు ఒక బ్యూటిఫుల్ అబ్జర్వేషన్ ఏంటంటే, సార్ నేను ఈ ర్యాలీని ఎలా క్యాచ్ చెయ్యాలి అని ఒక డౌట్ ఉంటుంది కదా మైండ్లో మీకు. ఈ ర్యాలీని క్యాచ్ చేయడానికి బెస్ట్ ఎగ్జాంపుల్ ఏంటో తెలుసా అండి? నేను ఇప్పుడు ఒక మీకు టెక్నిక్ చెప్తాను. ఆ టెక్నిక్ వీడియో అయిపోయిన తర్వాత ఇమీడియట్ గా మీ బ్రోకర్ టెర్మినల్ ఓపెన్ చేసి ఈ టెక్నిక్ పని అయిందా లేదా, వర్క్ అవుతుందా లేదా అనేది కంపల్సరీగా చూడండి. మనకి యాక్చువల్ గా స్పాట్ లో ఈ క్యాండిల్లోను, ఈ క్యాండిల్లోను చూడండి, ఈ క్యాండిల్లోను అండ్ ఈ క్యాండిల్లోను కూడా స్పాట్ ఎక్కడుందండి? బేరిష్ గా ఉంది. చూసారా ఎవరైనా? నేను ఈ క్యాండిల్ తీసేస్తున్నాను, ఇది కూడా తీసేస్తున్నాను. బుల్లిష్ ఎంట్రీ కాదు, నేను బేరిష్ గా ఉంది మార్కెట్ ఇక్కడ. ఎంతకి? 11 o'clock కి అండ్ 11:15 కి కూడా. బట్ ఇక్కడ మీరు ఆప్షన్స్ లో చూస్తే 11 o'clock bullish గా టర్న్ అయింది అండ్ 11:15 కూడా బుల్లిష్ గా టర్న్ అయింది. అంటే స్పాట్ లో ఎంట్రీ ఇవ్వలేదు. మీకు ఒక లాజిక్ అర్థమవుతుందా? ఈ రోజు ఎక్స్పైరీ రోజు ఏం జరగాలి? డికే జరగాలి, అంటే కిందకి వెళ్ళిపోవాలి, ఆప్షన్స్ డికే అయిపోతూ ఉండాలి. బట్ ఇక్కడ ఏం జరుగుతుంది? స్పాట్ లో ఎంట్రీ ఇవ్వకపోయినా సరే ఆప్షన్ నేను వెళ్ళిపోతానని కంగారు పడుతుంది. మీకు అర్థమవుతుందా? ఇక్కడ ఎంట్రీ లేదు స్పాట్ లో, as per the golden webinar ప్రకారం ఎంట్రీ లేదు, బుల్లిష్ ఎంట్రీ. బట్ ఆప్షన్స్ లో ఎంట్రీ ఇచ్చింది అంటే అర్థం ఏంటి? మార్కెట్ లో బుల్లిష్నెస్ ఉంది, మార్కెట్ ని పైకి తీసుకెళ్లడానికి ట్రై చేస్తున్నారు, మార్కెట్ పైకి వెళ్ళిపోతుంది. మీకు ఇక్కడ ఈ మూమెంటం వచ్చేదాకా కాదు, దానికంటే అరగంట ముందే ఈ రెండు క్యాండిల్స్ చెప్పేశాయి మార్కెట్ లో మూమెంటం రాబోతుంది, ఇది డికే అవ్వట్లేదు, టైం డికే అవ్వట్లేదు, చాలా అగ్రెసివ్ గా పైకి తీసుకెళ్తున్నారు. మీరు ఒక్కొక్కసారి అబ్జర్వ్ చేస్తూ ఉండండి, మార్కెట్ పైకి వెళ్తున్నా సరే స్పాట్ మాత్రం కిందకు వస్తూ ఉంటుంది. ఎందుకని? ఇంట్రెస్టెడ్ లేరు. మార్కెట్ స్పాట్ పైకి వెళ్తున్నా గానీ ఆప్షన్ మాత్రం పైకి తీసుకెళ్ళడానికి ఇంట్రెస్టెడ్ గా లేరు. బట్ ఈ రోజు ఏం జరిగింది? స్పాట్ పైకి రాకపోయినా గానీ ఆప్షన్స్ మాత్రం పైకి తీసుకెళ్ళడానికి ట్రై చేస్తున్నారు. అంటే వీళ్ళ ఇంటెన్షన్ ఏంటి? మార్కెట్ పైకి వెళ్ళిపోవాలి ఆటోమేటిక్ గా. సో ఈ క్యాండిల్ లోను అండ్ ఈ క్యాండిల్ లోను కూడా మనకి బుల్లిష్ ఎంట్రీ ఉంది. 24,700 కాల్ చూడండి, బుల్లిష్నెస్ ఉంది. సో ఒకవేళ మీరు ఇక్కడ ఎంట్రీ తీసుకుంటే అప్పుడు దాదాపుగా ఒక 30 పాయింట్స్ వరకు ఇచ్చింది. లేదు సార్ నేను ఒక 20 పాయింట్స్ కి బయటకు వచ్చేసానండి, నేను లిమిట్ పెట్టుకున్నాను ఎవ్రీ ట్రేడ్ కి 20 పాయింట్స్ అనుకుంటే మీరు ఇక్కడ బయటకు వచ్చేయచ్చు. ఓకే, ఇది 20 పాయింట్స్. ఓకే, మళ్ళీ కిందకు వస్తున్నప్పుడు యాక్చువల్ గా ఇక్కడ బేరిష్ ఎంట్రీ ఇచ్చిందండి. ఇది స్టాప్ లాస్ ఎంట్రీ. ఇక్కడ బేరిష్ ఎంట్రీ ఇచ్చింది, దీన్ని ఇంక చూపించట్లేదు ఎందుకంటే నెక్స్ట్ క్యాండిల్ ఇమీడియట్ గా రివర్స్ అయిపోయింది కదా. సో ఇది స్టాప్ లాస్ ఎంట్రీ, ఇది పక్కాగా stop loss entry, bearish entry ఇచ్చింది కానీ కిందకి రాలేదు, పైకే వెళ్ళింది. ఏం చేసింది? మళ్ళీ నెక్స్ట్ క్యాండిల్ 24,750 అండి ఇది కదా. 734 అంటే మనం 700 తీసుకోవచ్చు, 750 తీసుకోవచ్చు, రెండు తీసుకోవచ్చు. నేను 700 లో ఉంచేసాను, మళ్ళీ మార్చడం ఎందుకని. సో 11:50 క్యాండిల్ ఏదైతే ఉందో ఈ క్యాండిల్, సో మళ్ళీ బుల్లిష్నెస్ ఇచ్చింది. సో ఎంత వరకు వెళ్ళడానికి అవకాశం ఉంది? యాక్చువల్గా అయితే మనం ఎంతవరకు వెళ్ళడానికి అవకాశం ఉంది అని చూడడానికి ఏం చేస్తాము? Swing low to swing high to previous low extension తీసుకుంటాము. సో ఇక్కడ ఆల్రెడీ ఇది లిటిల్ బ్రదర్ ని క్రాస్ చేసింది, అప్ టు రెసిస్టెన్స్ జోన్ వరకు వెళ్ళడానికి అవకాశం ఉంది. సో 11:50 క్యాండిల్లో నేను ఎంట్రీ తీసుకుంటే 11:55 candle and 12 o'clock candle, అంటే ఈ క్యాండిల్ క్లోజింగ్ వరకు నేను ఉండొచ్చు. అవునా అండి?
ఈ క్యాండిల్ క్లోజింగ్ అంటే ఇంతవరకు వచ్చింది. ఏం చేసింది ఇది? రెసిస్టెన్స్ జోన్ ని కూడా క్రాస్ చేసి మంచి గ్రీన్ క్యాండిల్ వేసింది అప్ టు స్ట్రాంగెస్ట్ రెసిస్టెన్స్, అంటే ఇంతవరకు, అంటే ఈ క్యాండిల్ క్లోజింగ్ వరకు కదా. అంటే ఈ నెక్స్ట్ క్యాండిల్ 11.5 క్యాండిల్ ఉంది కదా, దీని క్లోజింగ్ వరకు కూడా ఉండొచ్చు. ఆర్ఓఐ చూసారండి, ఎందుకు అవుతున్నాను నేను? ఆర్ఓఐ చూసారా, 150% ఆర్ఓఐ అండి. అంటే మీరు 10Kతో ఇక్కడ ట్రేడ్ చేస్తే మీకు 15,000 వచ్చాయి, 10,000తో చేస్తే 15,000 వచ్చాయి ఈ సింగిల్ ట్రేడ్ లో. సో 84 పాయింట్స్ వచ్చిందండి. యాక్చువల్గా ఇంకా కూడా వెళ్ళింది చూసారా, దాదాపుగా 300% ఆర్ఓఐ ఇచ్చిందండి, 300% ఆర్ఓఐ ఇచ్చింది. బట్ మనం ఈ క్యాండిల్లో తీసేసినా సరే 150% అంటే వచ్చిన ప్రాఫిట్ లో మనం సగమే తీసుకున్నాం. యాక్చువల్గా ఇది 300% ఇచ్చింది, మనం 150కి ఎగ్జిట్ అయిపోయినా కానీ ఎక్స్ట్రాడినరీ ట్రేడ్ అనమాట. సో ఒక్కొక్కసారి మూమెంటం ఇచ్చింది అంటే ఎక్స్ట్రాడినరీగా మూవ్ అవుతుందండి. సో మళ్ళీ కిందకి రావడానికి ట్రై చేసినప్పుడు మార్కెట్ ఇక్కడ వరకు వెళ్ళింది, మళ్ళీ మార్కెట్ కిందకి రావడానికి వెళ్ళినప్పుడు ఇంకా ఇది చూడొద్దు మీరు, ఎందుకని ఇది ఆప్షన్, మనకేం కావాలి, స్పాట్ లో ఎంట్రీ కావాలి. సో కిందకు వస్తున్నప్పుడు యాక్చువల్గా ఇక్కడే మనకి బేరిష్ ఎంట్రీ ఇచ్చింది, బేరిష్ గా టర్న్ అయింది మార్కెట్. బట్ చూడండి బ్యాండ్స్ చాలా దూరంగా ఉన్నాయి, 15 మినిట్స్ బుల్లిష్ గా ఉంది అండ్ 15 మినిట్స్ లోనే ప్రిఫరెన్స్ 1 కూడా బుల్లిష్ గా ఉంది, అన్ని బుల్లిష్ గా ఉన్నాయి. So we have to wait, కొంతసేపు వెయిట్ చేయండి. కొంతసేపు వెయిట్ చేసుకుని మార్కెట్ ఇక్కడ ఎక్కడుంది, 24,800 దగ్గర ఉంది. సో నేను ఏం చేస్తానంటే మార్కెట్ ఎటు కిందకి రావడానికి ట్రై చేస్తుంది, ఆ విషయం అయితే అర్థమైంది. 5 మినిట్స్ లో బేరిష్ గా మారింది, అది క్లారిటీ ఉంది కదా. 15 మినిట్స్ బుల్లిష్ గా ఉంది, అది ఓకే, 15 మినిట్స్ బుల్లిష్ గా ఉంది, కానీ 5 మినిట్స్ లో బేరిష్ గా మారింది. సో కిందకి రావడానికి ట్రై చేస్తుంది. సో నేను ఏం చేస్తానంటే నేను Option chain లోకి వెళ్ళి 24,800 పుట్ని సెలెక్ట్ చేసుకుని ఉంచుకుంటా. నాకు ఎక్కడ ఎంట్రీ దొరుకుతుంది, నాకేం కావాలి, ఒక మంచి ఎంట్రీ కావాలి, అది కూడా ఆప్షన్స్ లో ఎంట్రీ ఇవ్వాలి. అది ఎక్కడ ఇచ్చిందంటేనండి ఈ క్యాండిల్ ఎంట్రీ ఇచ్చింది చూసారా, 11:55 క్యాండిల్ అంటే ఇది. ఈ క్యాండిల్లో స్పాట్ లో ఈ క్యాండిల్ అండి, ఈ క్యాండిల్లో నాకు ఆప్షన్స్ లో కూడా ఎంట్రీ ఇచ్చింది. సార్ ఇదంతా ఏం చెయ్యాలండి, ఖాళీగా కూర్చోండి, నో ప్రాబ్లం అండి. ఇక్కడ మీకు ఒక 30 to 35 minutes time పడుతుంది. మార్కెట్ ప్రతి క్యాండిల్లోనే ఎంట్రీ తీసుకోమని చెప్పదండి, కొంచెం వెయిట్ చేయాలి. మనం వెయిట్ చేసి వెయిట్ చేసి ఎప్పుడైతే మంచి ఎంట్రీస్ తీసుకుంటామో అప్పుడే ప్రాఫిట్స్ వస్తాయి. మీకు రేపటి నుంచి కంటిన్యూస్గా షార్ట్స్ వస్తాయి చూడండి. షార్ట్స్ లో నేను దీని గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నానండి. ఒక సక్సెస్ఫుల్ ప్రాఫిటబుల్ ట్రేడర్ గా మారాలంటే ఏం చేయాలి, ప్రతిదీ ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ ఎక్స్ప్లెయిన్ చేస్తూ షార్ట్స్ వస్తున్నాయి రేపటి నుంచి. సో ఇక్కడ నాకు ఎంట్రీ ఇచ్చింది 11:55కి ఎంట్రీ ఇచ్చింది. ఎందులో, ఆప్షన్ చార్ట్ లో. ఇది ఆప్షన్ చార్టే కదండి, as per the golden webinar only. ఇది గోల్డెన్ వెబినార్ అండి, పూర్తిగా గోల్డెన్ వెబినార్ ఇది. సో ఇక్కడ నేను ఎంట్రీ తీసుకున్నాను. ఎంతవరకు వెళ్ళడానికి అవకాశం ఉంది యాక్చువల్గా అయితే స్వింగ్ హై టు స్వింగ్ లో. సార్ వేసుకోవచ్చా అండి అంటే వేసుకోవచ్చు, కానీ ఎక్స్పైరీ రోజు అయితే వద్దని చెప్తాను, ఎందుకంటే డికే ఉంటుందండి. ఈ రోజు మొమెంటం చాలా బాగుంది కాబట్టి సూపర్ గా వెళ్ళింది, మనం అనుకున్న డైరెక్షన్ లోనే వెళ్ళింది, స్టాప్ లాస్ అయితే కొట్టలేదు. బట్ ప్రతిరోజు ఆప్షన్ లో ఇలా ఉండదు. ఈరోజు మొమెంటం చాలా బాగుంది. యాక్చువల్గా కంపేరిటివ్లీ నిన్నటితో పోల్చుకుంటే నిన్న చూడండి, అసలు నిన్న మహా వరస్ట్ అండి మార్కెట్, మహా మహా వరస్ట్ అనమాట. నిన్న చాలా చిరాగ్గా ఉంది మార్కెట్, బట్ ఈ రోజు చాలా సూపర్ గా ఉంది మార్కెట్. సో మీకు వీక్ లో 2 or 3 days must and should గా ఇటువంటి డేస్ తగులుతాయండి. ప్రతిరోజు ట్రేడ్ చేయవలసిన అవసరం లేదు. సిస్టమ్ ఆన్ చేసి చూస్తూ ఉండండి, మూమెంటం ఎలా ఉంది, 15 మినిట్స్ ఎలా ఉంది, ఫస్ట్ ట్రెండ్ ఎలా ఉంది, ట్రెండ్ డబుల్ ఇంజిన్ ఏమో బుల్లిష్ గాను అండ్ ప్రిఫరెన్స్ 1 ఏమో బేరిష్ గాను ఉందనుకోండి. సో రెండు ఒకే డైరెక్షన్ లోకి వచ్చే వరకు వెయిట్ చేయండి, లేదా అప్పటి వరకు కూడా మార్కెట్ సైడ్ వేస్ లోనే ఉంటుంది. లైక్ this నిన్న ఏం జరిగిందండి అలా. So we have to wait for the good entries, మంచి ఎంట్రీస్ కోసం ట్రై చేయాలి. సో ఇక్కడ కూడా మనకి ఎంట్రీ ఇచ్చింది అండ్ ఎంట్రీ ఇచ్చిన తర్వాత అప్రాక్సిమేట్లీ 10 to 15 points వెళ్ళింది. మళ్ళీ ఇక్కడ కూడా ఇచ్చిందండి, ఇక్కడ కూడా రీఎంట్రీ ఇచ్చింది. రీఎంట్రీ ఇచ్చిన తర్వాత కూడా చాలా మంచిగా మూవ్ అయింది. సో ఇది ఒక్కటి స్టాప్ లాస్ కొట్టిందండి. ఇది ప్రాఫిటబుల్ ట్రేడ్, ఇది ప్రాఫిటబుల్ ట్రేడ్, ఇది ప్రాఫిటబుల్ ట్రేడ్, ఇది ప్రాఫిటబుల్ ట్రేడ్ అండ్ ఇది ప్రాఫిటబుల్ ట్రేడ్ అండ్ ఇది కూడా ప్రాఫిటబుల్ ట్రేడ్. సో ఇవన్నీ మీకు నేను ఆప్షన్ చార్ట్ లో కూడా చూపించాను. సో గోల్డెన్ వెబినార్ పనిచేయట్లేదు అని ఎవరైతే అనుకుంటున్నారో మనసులో, మిమ్మల్ని దేవుడు కూడా బాగు చేయలేడండి. ఎందుకంటే ఫర్ ఎగ్జాంపుల్ కి ఒకటి ఆలోచించండి, మీరు ఇంజనీరింగ్ చదువుకోవడానికి 4 years time ఇస్తున్నారు కదా, ఉదయం వెళ్ళి ఈవినింగ్ వరకు అక్కడ చదువుకుంటున్నారు. దేశ ఆర్థిక వ్యవస్థ అయినటువంటి స్టాక్ మార్కెట్ నేర్చుకోవడానికి మీరు ఎన్ని ఇయర్స్ ఇస్తున్నారు? ఆ ఇచ్చిన ఇయర్స్ లో రోజుకి ఎన్ని గంటలు ప్రాక్టీస్ చేయగలుగుతున్నారు? ఇంజనీరింగ్ కి ఉదయం 10 గంటలకు వెళ్ళి సాయంత్రం 4:30 5 గంటల వరకు మీరు కాలేజ్ లో ఉండేవారు కదా. స్టాక్ మార్కెట్ కి ఎన్ని గంటలు ఇస్తున్నారు మీరు? పర్ డేకి నేర్చుకోవడానికి అట్లీస్ట్ 2 hours ఇస్తున్నారా? నేను 800 పెట్టి నేను కోర్స్ తీసుకున్నాను సార్, గోల్డెన్ వెబినార్ నేను 800 పెట్టి తీసుకున్నాను, 2 రోజులు ప్రాక్టీస్ చేశాను, నాకు ఎందుకు డబ్బులు రావట్లేదు? ఎందుకు వస్తాయండి? ఎవరిస్తారు డబ్బులు? అలా వచ్చేస్తాయి నిజంగా? నిజంగా అంత అలా వచ్చేసేలా ఉంటే 100లో సపోజ్ ఫర్ ఎగ్జాంపుల్ కి మీరు ఒకే ఒక ఎగ్జాంపుల్ గుర్తుంచుకోండి, 100 మంది ఇంజనీరింగ్ ఎగ్జామ్ రాస్తే అందులో 90 మంది పాస్ అవుతారు, 10 మంది ఫెయిల్ అవుతారు. బట్ స్టాక్ మార్కెట్కి వచ్చేటప్పటికి 100 మంది ట్రేడర్స్ ఉంటే అందులో 90 మంది ఇక్కడ ఫెయిల్ అవుతున్నారు. ఇక్కడ 90 మంది పాస్ అవుతుంటే ఇంజనీరింగ్ లో ఇక్కడ 90 మంది ఫెయిల్ అవుతున్నారు. ఎందుకని? మీరు ఇంజనీరింగ్కి ఇచ్చిన టైం కానీ ఇంజనీరింగ్కి ఇచ్చిన ప్రిఫరెన్స్ కానీ స్టాక్ మార్కెట్కి ఇవ్వట్లేదు. ఈ రోజు వచ్చి రేపు పొద్దున సక్సెస్ అయిపోవాలనుకుంటున్నారు. అలా ఎలా అయిపోతారు సక్సెస్? మీరు ఎంత ప్రాక్టీస్ చేస్తున్నారు, ఎంత నేర్చుకున్నారు? మీరు కోర్స్ తీసుకున్నారు, ఓకే, కోర్స్ తీసుకున్న వెంటనే డబ్బులు వచ్చేస్తాయా? ఎంత ప్రాక్టీస్ చేస్తున్నారు? పర్ డేకి అట్లీస్ట్ 2 to 3 hours అన్నా ప్రాక్టీస్ చేస్తున్నారా మీరు? నేను కోర్స్ తీసేసుకున్నాను, నాకు ఇండికేటర్ సెటప్ తెలిసిపోయింది, నేను సక్సెస్ఫుల్ అయిపోవాలి, అలా అయిపోతారా? నిజంగా నిజంగా అలా అయిపోయేలా ఉంటే కోర్స్ తీసుకున్న ప్రతి ఒక్కళ్ళు కోట్లే కదా సంపాదించాలి. ఎందుకు సంపాదించలేకపోతున్నారు? Because ప్రాక్టీస్ చేసిన వాళ్ళు మాత్రమే సక్సెస్ఫుల్ గా ఉంటున్నారు. కోర్సుని సినిమాలా చూసిన వాళ్ళందరూ పక్కకి వెళ్ళిపోతున్నారు. క్యాపిటల్ పోగొట్టుకోవడం తప్ప ఏమీ ఉండదు. ప్రాక్టీస్ చేయండి. డౌట్స్ వస్తే అడగడానికి అడ్మిన్స్ ఉన్నారు, నేనున్నాను. సో బాగా నేర్చుకోండి, బాగా ప్రాక్టీస్ చేయండి. స్టాక్ మార్కెట్కి టైం ఇవ్వండి. వచ్చిన వెంటనే, మార్కెట్లోకి వచ్చిన వెంటనే నాకు లక్షలకు లక్షలు, కోట్లు కోట్లు వచ్చేయాలని భావించొద్దు. దానికి టైం ఇవ్వండి, నేర్చుకోండి నీట్గా. దానికంటూ ఒక టైం ఇచ్చి పద్ధతిగా మీరు డిగ్రీ చేసినా, ఇంజనీరింగ్ చేసినా, మెడిసిన్ చేసినా, లా చేసినా, ఏది చేసినా మీరు 4 to 5 years time ఇస్తున్నారు కదా చదువుకి. మరి డబ్బు సంపాదించడానికి మాత్రం ఎందుకు టైం ఇవ్వరు? ఎందుకు నేర్చుకోరు? ఉదయం నుంచి సాయంత్రం వరకు మీరు కాలేజ్లో ఉండి నేర్చుకునేవారు కదా. స్టాక్ మార్కెట్ మాత్రం నేను ఒక గంట వీడియో చూస్తాను, గంటలో నాకు కోట్లు వచ్చేయాలంటే ఎక్కడి నుంచి వస్తాయి? Is it logical? ఆలోచించండి ఒకసారి. మనం మనుషులం కదా, థింకింగ్ పవర్ ఉంటుంది కదా, ఒకసారి ఆలోచించండి. మీరు ఆలోచించేది ఎంతవరకు కరెక్ట్? గంట వీడియో చూస్తే డబ్బులు వచ్చేయాలా? అలా వస్తాయా నిజంగా? ప్రాక్టీస్ చేయండి. ప్రాక్టీస్ మేక్స్ మ్యాన్స్ పర్ఫెక్ట్ అండి. ప్రాక్టీస్ చేయండి. ఏమైనా డౌట్స్ వస్తే అడ్మిన్స్ని అడగండి, నన్ను అడగండి, మీ తోటి ట్రేడర్స్ని అడగండి. కొన్ని వేల మంది ట్రేడర్స్ ఉన్నారు మన తెలుగు వాళ్ళు మన గ్రూప్లో. సో ఎవరిని అడిగినా సీనియర్స్ ఉన్నారు, వాళ్ళు మీ డౌట్స్ క్లారిఫై చేస్తారు. సో ఆల్ the best, బాగా నేర్చుకోండి. అండ్ ఈ రోజు మీ ట్రేడింగ్ ఎలా జరిగింది? ప్రాఫిటబుల్ గా ఉన్నారా? నేనేవైతే ఇప్పుడు మీకు ఈ ట్రేడ్స్ చూపించానో ఈ ట్రేడ్స్ అన్ని మీరు క్యాప్చర్ చేయగలిగారా? ఎందుకంటే ఇవి నాకు ఒక్కడికే కనిపించవు. గోల్డెన్ వెబినార్ తీసుకున్న ప్రతి ఒక్కరికి ఒకటే సెటప్. నాకు ఏదైతే సెటప్ ఉందో అదే సెటప్ మీకు కూడా ఇచ్చాను, అవునా? సో ఈ సెటప్ లో మీకు ఈ ఎంట్రీస్ అన్ని దొరికాయా లేదా, మీరు క్యాప్చర్ చేయగలిగారా లేదా అనేది తప్పనిసరిగా కామెంట్ సెక్షన్ లో చెప్పండి. అంటే రేపటికి కీ లెవెల్ అనేది రేపు మార్నింగ్ మన టెలిగ్రామ్ గ్రూప్ లో పోస్ట్ చేస్తాను. ఓకేనా అండి? Thank you, thank you so much.